నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం ఆమోదం పొందిన తర్వాత కూడా దాన్ని సవాల్ చేస్తూ కొంతమంది supreme court ను ఆశ్రయించిన విషయం మనందరికీ తెలిసిందే. supreme court కూడా దాని విషయంలో చాలా క్లారిటీగా చెప్పింది. పార్లమెంట్లో ఆమోద ఆమోదించబడిన చట్టానికి సంబంధించి ఒక గట్టి రీజన్ ఉంటే తప్ప supreme court దానికి సంబంధించి తోసిపుచ్చడానికి ఎలాంటి అవకాశము లేదు, దాని మీద స్టే ఇవ్వము అనే విషయాన్ని. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం చాలా క్లియర్ కట్లో కట్గా వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులు ఉంటారు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పింది. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులు ఉంటారని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. వైవిధ్యతను పెంపొందించడం కోసమే వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను చేరుస్తున్నామని చెప్పింది. ఈ వక్ఫ్ బోర్డులు లౌకిక విధులను నిర్వహిస్తాయని, అందువల్ల ముస్లిమేతరులతో సహా ఎవరి పనితీరు ప్రభావం కాదని పేర్కొంది. వక్ఫ్ బోర్డులలో ముస్లిమేతరులను చేర్చడాన్ని అనుమతిస్తున్నామని, అది కూడా ఇద్దరికే పరిమితం చేశామని స్పష్టం చేసింది. దీనివల్ల వక్ఫ్ అడ్మినిస్ట్రేటివ్ ఇస్లామిక్ స్వభావం విషయంలో రాజీ పడకుండా సమతూకంతో కూడిన పారదర్శకత పాలనకు హామీ కల్పించబడుతుందని కేంద్రం పేర్కొంది. ఈ చట్టాన్ని సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై బుధవారం కూడా విచారణ చేపట్టారు ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai, justice Augustine George మాసీలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా కేంద్రం తరపున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించారు. వక్ఫ్ అంటే కేవలం దాతృత్వం మాత్రమేనని, ఇస్లాంలో వక్ఫ్ ముఖ్యమైన పాత్ర కాదని చెప్పారు. వక్ఫ్ అంటే కేవలం దాతృత్వం మాత్రమే, ఇస్లామిక్ మత ఆచారాల విషయంలో ఇది ప్రముఖ పాత్ర వహించదు. వక్ఫ్ బోర్డులు కేవలం లౌకిక విధులు నిర్వహిస్తాయని మాత్రమే స్పష్టం చేసింది. మతపరమైన విధులు నిర్వహించే ఆలయ పాలనకు ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ కు పోలిక లేదని తుషార్ మెహతా supreme court కు విన్నవించారు. ఈ విషయంలో తుషార్ మెహతాను మనందరం అభినందించాలి. ఎందుకు అనేది నేను చాలా క్లియర్గా చెప్తాను. ఇప్పుడు వక్ఫ్ బోర్డు సవరణ చట్టంలో వక్ఫ్ బోర్డుకు సంబంధించి అన్యమతస్తులను పెట్టడంపై ఎమ్మటే గుర్రుమన్న కొందరు వాదన ఏంటి అంటే, ఆలయంలో అన్యమతస్తులు ఉండకూడదు అని చెప్తారు, వక్ఫ్ బోర్డులో ఎలా ఉంటారు అన్యమతస్తులు అంటే చాలా క్లియర్గా చెప్తున్నాను. ఆలయాలకు సంబంధించి అన్యమతస్తులు ఎందుకు ఉండకూడదు అంటే, ఆలయాలలో ఉన్న అధికారులు, సిబ్బంది ఆలయానికి సంబంధించిన క్రతువులలో పాల్గొంటారు. అది ఆధ్యాత్మికతతో, సాంప్రదాయంతో, సంస్కృతితో ముడిపడి ఉన్నది. కాబట్టి ఆ సంస్కృతి, సాంప్రదాయం, ఆచారం, వ్యవహారం అనేది హిందూ ధర్మంలో పుట్టిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. హిందూ ధర్మాన్ని ద్వేషించే వాళ్ళకు, విగ్రహారాధనే తప్పు అనే వాళ్ళకు తెలియదు. కాబట్టి ఆలయాలకు సంబంధించి అన్యమతస్తులకు ప్రవేశం లేదు. కానీ వక్ఫ్ బోర్డు అనేది ఒక లౌకిక విధానం అంతే. ఇప్పుడు ఆ వక్ఫ్ బోర్డులో నమాజ్ ఇలానే చేయాలి, ఈ టైంకి చేయించాలి, ఈ టైంకి చేయించకూడదు, లేకపోతే ఆ ఈ వాళ్ళ ఇస్లామిక్ ఆచారాలతోటి వక్ఫ్ బోర్డుకి ఎలాంటి సంబంధం లేదు. వక్ఫ్ బోర్డు అనేది ఏంటి? ఓన్లీ దాతృత్వానికి. ఎవరైనా సరే తమ భూములు కానీ తమ ఆస్తులు కానీ ఇస్లాంకి సంబంధించి ఆ డెవలప్మెంట్కి సంబంధించి వాళ్ళు రాసిస్తే, వాళ్ళు దానం చేస్తే అది వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. కాబట్టి దీనికి ఆధ్యాత్మికతతో అసలు సంబంధమే లేదు. మరి అలాంటప్పుడు ఆధ్యాత్మికతతో సంబంధం లేని ఒక వర్క్ బోర్డ్ని ఆధ్యాత్మికంతో సంబంధం ఉన్న ఒక ఆలయాలతో ఎలా పొత్తు పెడతారు? ఇది ముమ్మాటికి తప్పే అనే విషయాన్ని తుషార్ మెహతా supreme court లో విన్నవించారు. వర్క్ ఓ ఇస్లామిక్ భావన అయితే అది ఇస్లాంలో ముఖ్యమైన భాగం కాదు. వర్క్ కేవలం ఇస్లాంలో ఓ దానం మాత్రమే. దానం అనేది అన్ని మతాలలో భాగమని గత తీర్పులు చెప్తున్నాయి. అది క్రైస్తవంలో కూడా ఉంటుంది, హిందువులలో కూడా దానం అనే విధానం ఉంది, సిక్కులకు కూడా ఉంది అని మెహతా వాదించారు. ఇక వివాదాస్పద వర్క్ బై యూజర్ సూత్రం కింద వర్క్గా ప్రకటించిన ఆస్తులను తిరిగి స్వాధీనం చేసుకునే అధికారం కేంద్రానికి ఉందని మెహతా వాదించారు. ప్రభుత్వ భూమిపై ఎవరికీ హక్కుండదని తేల్చి చెప్పారు. సర్కారీ భూములు వర్క్గా ప్రకటించిన ఆస్తులను సంరక్షించే అధికారం ప్రభుత్వానికి ఉందని supreme court సైతం తీర్పు ఇచ్చిందని మెహతా తెలిపారు. కొత్త చట్టంలో తొలగించిన వర్క్ బై యూజర్ నిబంధన ప్రకారం ఎటువంటి ధృవీకరణ పత్రాలు లేనప్పుడు సుదీర్ఘకాలం మతపరమైన దాతృత్వ కార్యకలాపాల కోసం ఉపయోగించే ఆస్తిని వర్క్ గా పరిగణించాల్సి ఉంటుంది. వర్క్ బై యూజర్ ప్రాథమిక హక్కు కాదని తుషార్ మెహతా స్పష్టం చేశారు. బ్రిటిష్ ప్రభుత్వం, ఆ తర్వాత వచ్చిన భారత ప్రభుత్వాలు పరిష్కరించలేని సమస్యలను కూడా వర్క్ చట్టం తీసుకొచ్చిన సవరణలు పరిష్కరించాయని ధర్మాసనానికి మెహతా తెలిపారు. వర్క్ అనేదాన్ని ఒకదాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ భూములను, కనిపించిన భూములను మావే అనడం చాలా చాలా తప్పు. దీనికి సంబంధించి కరెక్ట్ పర్యవేక్షణ ఉండాలి, వీటికి సంబంధించి డాక్యుమెంటేషన్ ఉండాలి, వీటికి సంబంధించి ప్రూఫ్స్ ఉండాలి. అవి లేనప్పుడు ఖచ్చితంగా అలాంటి వాటి మీద ఎంక్వైరీ చేసి ప్రభుత్వం వాటిని స్వాధీనం చేసుకుంటుంది, చేసుకోవాలి. ఈ రోజు భారతదేశంలో రైల్వేలు, దాని తర్వాత అత్యధిక ఆస్తులు వక్ఫ్కు ఉన్నాయి. నిజంగా భారతదేశంలో ఆ ఇస్లాం ముందుందా, హైందవం ముందుందా? హైందవమే ఉంది. ఎవ్వరూ అయినా సరే ఒప్పుకోవాల్సిన అంశం. పద్నాలుగేళ్ల క్రితం ఒక పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఒక మతం లేదు, రెండు వేల సంవత్సరాల క్రితం ఇంకో మతం అసలు లేనే లేదు. అంతకు ముందు నుంచి కూడా సనాతన ధర్మం ఉంది. అలాంటి సనాతన ధర్మానికి కూడా లేనన్ని ఆస్తులు ఈరోజు వక్ఫ్కి వచ్చాయి అంటే దీంట్లో ఆక్రమణ ఎంత ఉంది అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. వాటికి సంబంధించి సరైన ఆ విధి విధానాలను అనుసరింపజేసి సామాన్యులకు ఆ నష్టం వస్తే అది సామాన్యులకు లాభం చేయాలి, లేకపోతే ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే అవి అవి స్వాధీనం చేసుకోవాలి. వాటికి పక్కా ప్రూఫ్స్ ఉన్నాయనుకో ఖచ్చితంగా వదిలేస్తారు. అయినా అయోధ్యలో రాముడు పుట్టాడు అని నిరూపించండి అని ఐదు వందల సంవత్సరాలు ఆయనకు అక్కడ విగ్రహ ప్రతిష్ట లేకుండా, ధూపదీప నైవేద్యాలు లేకుండా కోర్టు బోన్లో నిలబెట్టినప్పుడు ప్రూఫ్స్ అడిగిన కపిల్ సిబాల్ లాంటి వాళ్లకు ఇప్పుడు వర్క్కి సంబంధించి ప్రూఫ్స్ అడిగితే ఎందుకు మండుతోంది అనే విషయం ఎవరికి అర్థం కాలేదు.
ఇక పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి ఉన్న ఈ భయానక సమస్యను మేము పరిష్కరిస్తున్నాం. చట్టం చేసే ముందు రాష్ట్ర ప్రభుత్వాలను, రాష్ట్ర వక్ఫ్ బోర్డులను సంప్రదించాం, జేపీసీ వేశాం, ప్రతా ప్రతి భాగస్వామితోనూ చర్చించాం. కొంతమంది పిటిషనర్లు వచ్చి మొత్తం ముస్లిం వర్గానికి మేము ప్రాతినిధ్యం వహిస్తున్నామని అనలేరు అని వ్యాఖ్యానించారు. వర్క్ ఆస్తుల నిర్వహణ, ఆర్థిక లావాదేవీలు వక్ఫ్ బోర్డు విధులని, ఇవి పూర్తిగా లౌకిక కర్తవ్యాలని, ఇద్దరు ముస్లిమేతర సభ్యులు ఉన్నంత మాత్రాన దాని స్వభావం మారదని పేర్కొన్నారు. వారు మైనారిటీగానే ఉంటారని తెలిపారు. హిందూ ఎండోమెంట్ బోర్డులు మతపరమైన కార్యకలాపాల్ని మాత్రమే నిర్వహిస్తాయని, వక్ఫ్ బోర్డు లౌకిక కార్యకలాపాల్ని నిర్వహిస్తుంది అని చెప్పారు. ఇస్లాంకి సంబంధించిన ఎలాంటి మతపరమైన అంశాల విషయంలో వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదు జోక్యం చేసుకోదని, కేవలం ముతావలి అంటే వక్ఫ్ ఆస్తుల మేనేజ్మెంట్కి సంబంధించి మాత్రమే మాట్లాడుతుందని తెలిపారు. మతావలీలను ఎవరు నియమిస్తారని సీజేఏ ప్రశ్నించగా వక్ఫ్ బోర్డేనని చెప్పారు. ఆయన ముస్లిమేతరుడు అయి ఉండవచ్చా అనగా ఉండవచ్చునని, ఆయనకు ఎలాంటి మతపరమైన కార్యకలాపాలు ఉండవని పేర్కొన్నారు. ఏదేమైనా Waqf board two thousand twenty five సవరణ చట్ట ప్రకారం ఇక నుంచి వక్ఫ్ బోర్డులలో ముస్లిమేతరులు ఇద్దరు ఉంటారు. ఇది మార్చలేము, మార్చడానికి కుదరదు, క్లియర్ కట్ అనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి కేంద్రం చెప్పిన ఈ విషయాల గురించి, అలాగే తుషార్ గారి వాదనలకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరు ఇచ్చిన ఒక యాడ్ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.